Hello everyone, welcome to వినరా సోదరా. బ్రిస్బేన్ గురించి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ నేను మీ ముందుకు తీసుకొచ్చా. క్వీన్స్లాండ్ ఆస్ట్రేలియాలోనే రెండవ లార్జెస్ట్ స్టేట్, మొదటిది వెస్ట్రన్ ఆస్ట్రేలియా. పదిహేడు లక్షల పైచిలుకు చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలో ఈ క్వీన్స్లాండ్ ఉంది. క్వీన్స్లాండ్ గురించి మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్, క్వీన్స్లాండ్లో నలభై ఎనిమిది లక్షల కంటే పైచిలుకు పాపులేషన్ ఉంది. అండ్ ఇది ఆస్ట్రేలియాలోనే third largest population. Twenty point five percentage of Australian population క్వీన్స్లాండ్లోనే ఉంది. ఆస్ట్రేలియాలో టాలెస్ట్ రెసిడెన్షియల్ బిల్డింగ్ ఎక్కడుందో తెలుసా? మరి ఇంకెక్కడ, బ్రిస్బెన్లోనే. అండ్ దాని పేరు క్యూ వన్. మూడు వందల ఇరవై రెండు మీటర్ల పొడుగుండే ఈ బిల్డింగ్ రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదకొండు వరకు ప్రపంచంలోనే అతి పొడుగైన రెసిడెన్షియల్ బిల్డింగ్. ఆస్ట్రేలియాలో పదకొండు వరల్డ్ న్యాచురల్ హెరిటేజ్ ఏరియాస్ ఉన్నాయి. అండ్ దాంట్లో ఐదు క్వీన్స్లాండ్లోనే ఉన్నాయి. అండ్ ఆ ఐదు ఏంటంటే Fraser Island, Scenic Rim National Park, the Great Barrier Reef, Riverlea fossil fields and Wet Tropics. క్వీన్స్లాండ్లో రెండు వందల పైచిలకు నేషనల్ పార్క్స్ ఉన్నాయి. అదేవిధంగా వెయ్యి కంటే ఎక్కువ నేటివ్ వర్టిబ్రేట్స్ ఉన్నాయి. ఐదు వందల డెబ్బై రెండు రకాల పక్షులు ఉన్నాయి. పదహారు వందల రకాల చేపలు కూడా ఉన్నాయి.